అబ్బా, వెజిటేబుల్ రైస్ చేసుకోవాలంటే ఇలాగే చేసుకోవాలండి. చాలా టేస్టీగా ఉంది. ఎంత టేస్టీగా ఉందంటే అంత టేస్టీగా ఉంది. ఒకసారి ట్రై చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. ముందుగా రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని, నూనె ఎక్కువగా వేసుకోవాల్సిన అవసరం లేదు. వెజిటేబుల్ రైస్కు బిర్యానీకి నూనె ఎక్కువ వాడా వాడాలేమో అని అనుకుంటారు, కానీ వాడాల్సిన అవసరం లేదండి. రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని దీంట్లో ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు తరిగేసి వేసుకొని, దీంట్లో సన్నగా తరిగిన పుదీనా వేసుకొని బాగా ఫ్రై అయిన తర్వాత ముందుగా మనం మసాలా ప్రిపేర్ చేసుకునే ఆ మసాలాని ఇందులో వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకొని కూరగాయ ముక్కలు వేసుకొని, అలాగే దీంట్లో క్యాలీఫ్లవర్ వేసుకోండి. చాలా టేస్టీగా ఉందండి. ఒక్కసారి ట్రై చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. టేస్ట్ మాత్రం భలేగుంది. మన ఇంటికి ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడు ఇలా చేసి పెట్టినామంటే చాలా టేస్టీగా ఉంది, ఎలా చేసావని అడుగుతారు వాళ్ళు, మళ్ళీ మళ్ళీ కావాలని అడిగి చేయించుకుంటారు. ఇవన్నీ పచ్చివాసన పోయేంత వరకు, మసాలా అనేది పట్టేంత వరకు వేయించుకుందాం. ఇది వేగిన తర్వాత కొద్దిగా పసుపు వేసుకోండి. మీ రుచికి తగ్గట్టుగా ఉప్పు వేసుకోండి. ఉప్పు అనేది మీ రుచికి తగ్గట్టుగా వేసుకొని బాగా కలుపుకొనేసి దీంట్లో ఒక టేబుల్ స్పూన్ కారం వేసుకోండి. ఎక్కువగా అవసరం లేదు, ఒక టేబుల్ స్పూన్, ఒక స్పూన్ అయినా వేసుకోవచ్చు, ఒక టేబుల్ స్పూన్ అయినా వేసుకోవచ్చు. ఒక టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకొని బాగా కలుపుకొనేసి రెండు గ్లాసులు బియ్యానికి నాలుగు గ్లాసులు వాటర్ వేసుకొని బాగా తెల్లనివ్వాలండి. ఇది తెల్లేంత వరకు ఉండి బియ్యం వేసుకోవాలి. బియ్యం బాగా నాని నానిన బియ్యం అయితే కొద్దిగా వాటర్ తక్కువ పోసుకోవాలా. బియ్యం వేసి ఉడికేటప్పుడు ఈ విధంగా ఉన్నప్పుడు, అంటే డెబ్బై శాతం ఉడికిన తర్వాత దీంట్లో చెక్క లవంగాలు, ఒక్క యాలక్కాయ వేసిన దంచిన పొడి అనేది దీంట్లో వేసుకునేసి బాగా కలుపుకునేసి మూత పెట్టేయండి. లేదంటే స్మెల్ అనేది బయటికి పోతుంది. అందువల్ల మూత పెట్టేసి మగ్గించుకోండి. ఇది మీడియం ఫ్లేమ్ మీద ఉడికించుకోండి. ఒక పది నిమిషాలకి సిమ్లో పెట్టుకొని మగ్గించుకోండి. అంతేనండి, చాలా టేస్టీ టేస్టీ అయిన వెజిటేబుల్ రైస్ రెడీ అయిపోయిందండి. అంతేనండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.